రైతుల ఖాతాల్లోకి ఈ ఏడాది అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అధికారులు విజయవంతంగా అమలు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ ఆదేశించారు. మొత్తం ఏడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది లక్షల నిధులు జమ చేయనున్నట్లు తెలిపారు. ఈ ఏడాది అన్నదాత సుఖీభవ రెండో విడత క్రింద ఐదు లక్షల ఏడు వందల నలభై తొమ్మిది, కిసాన్ ఇరవై ఒకటిన విడత క్రింద పంతొమ్మిది వందల యాభై లక్షలు నేరుగా రైతుల ఖాతాల్లో జమ కానున్న నేపథ్యంలో కార్యక్రమం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమగ్రంగా నిర్వహించాలని సంబంధిత శాఖల అధికారులకు సూచించారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో అలాగే RSK కార్యాలయాల్లో ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహించేందుకు వ్యవసాయ, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖల అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం పాటించాలని తెలియజేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామా నాయుడు, జిల్లా కలెక్టర్ Keerthi Chekuri తదితరుల Gopalapuram నియోజకవర్గం Devarapalli మండలం గౌరీపట్నం RSK పరిధిలో జరిగే కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది అని జేసీవై మేఘాస్వరూప్ తెలిపారు.